అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
breaking news చూస్తున్నాం. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరులో మాజీ గ్రామ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు వాకిటి శ్రీనివాసులను దారుణంగా హతమార్చారు. వైసీపీ మూకలు కాపు కాసి మరీ వాకిటి శ్రీనివాసులు కళ్ళల్లో కారం కొట్టి వేట కొడవళ్లతో హత్య చేశారు. ఈ ఘటన జరిగిన వెంటనే ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ హృదయ విదారక దృశ్యాలు చూసి, ఆ దారుణ హత్య ఘటనను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు ఆయన. టీడీపీ విజయంలో ఆయన కీలక పాత్ర పోషించారు. వాకిటి శ్రీనివాసులు అక్కడ చాలా యాక్టివ్గా ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే టీడీపీ గెలుపులో కీలకంగా ఉన్నారో సో వైసీపీ వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేక ఈ విధంగా హత్యాకాండకు తెరలేపిన పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఇలా హత్యలు జరుగుతున్నాయి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు జరుగుతున్నాయి. ఓటమిని జీర్ణించుకోలేక మేము పదకొండు స్థానాలకు పడిపోయామే, మా నియోజకవర్గంలో మేము ఓడిపోయాము, ఈ ఓటమిని జీర్ణించుకోలేక వాళ్ళు ఇలాంటి దారుణ ఘటనలకు, హింసకు పాల్పడుతున్నారు. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు హత్యలు చేస్తున్నారు, హింస రాజకీయాలు చేస్తున్నారు, ప్రతీకార దాడులకు పాల్పడుతున్నారని ఢిల్లీలో ధర్నాలు చేశారు కదా. అసలు నిజంగా దాడులు చేసేది ఎవరు? వైసీపీ నాయకులు దాడులు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు హత్యలు చేస్తున్నారు. ముప్పై ఆరు మంది హత్యలు జరిగిపోయాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆ పేర్లేవో ఇవ్వండి అంటే ఆయన నోట మాట రాని పరిస్థితి. వైసీపీ నాయకులు ఎవరు కూడా ఆ ముప్పై ఆరు మంది ఎక్కడ జరిగింది, ఏ నియోజకవర్గంలో జరిగింది, ఏ జిల్లాలో జరిగింది, ఏ గ్రామంలో ఈ ఘటన జరిగింది, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. ముప్పై ఆరు మంది అంటున్నారు కదంటే పేర్లు ఇవ్వరు. అంటే బట్ట కాల్చి మీదటం తప్ప, విమర్శకు ప్రతి విమర్శ చేయడం తప్ప వేరేదేమీ లేదు. కానీ నిజమైనటువంటి దాడులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద జరుగుతున్నాయి. ఓటమిని జీర్ణించుకోలేక కళ్ళల్లో కారం కొట్టి వేట కొడవళ్లతో హతమార్చారంటే ఎంత దారుణమైన పరిస్థితి అండి. నారా లోకేష్ గారు ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఆ ట్వీట్ కూడా ఇక్కడ మీకు చదివి వినిపిస్తాను చూడండి. కర్నూలు జిల్లా నారా లోకేష్ గారు పెట్టిన ట్వీట్ కొద్దిసేపటి క్రితం. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరులో టీడీపీ మాజీ సర్పంచ్ వాకిటి శ్రీనివాసులను వైసీపీ మూకలు దారుణంగా హత్య చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎన్నికల్లో టీడీపీ తరఫున కీలకంగా పనిచేశాడనే కక్షతో శ్రీనివాసులు కళ్ళలోకి కారం కొట్టి కిరాతకంగా హతమార్చారు. ప్రజాక్షేత్రంలో తిరస్కారానికి గురైనప్పటికీ, ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టేసినప్పటికీ జగన్ అండ్ కో తమ పంథా మార్చుకోకుండా, తమ బుద్ధి మార్చుకోకుండా ఇలాంటి దురాగతాలకు పాల్పడుతున్నారని రాశారు. తెలుగుదేశం శ్రేణుల సహనాన్ని చేతగానితనంగా భావిస్తూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడే వారిపై ప్రజాప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. వైసీపీ మూకల చేతిలో బలైన శ్రీనివాసులు కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా నిలుస్తుంది. ఈయనే వాకిటి శ్రీనివాసులు అత్యంత దారుణంగా కాపు కాసి మరీ కళ్ళలో కారం కొట్టి వేట కొడవళ్లతో హత్య చేశారంటే సో ఇంకా ఏ ఎలా అర్థం చేసుకోవాలో ఇక్కడ తెలియని పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ప్రభుత్వంలో ఉండగా ప్రతిపక్షాల మీద ఇదే విధంగా దాడులు చేశారు. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న, ఇప్పుడు ప్రతి ప్రతిపక్ష హోదా లేదనుకోండి, వాళ్ళు ప్రతిపక్షంలో లేకపోయినా సరే అత్యంత దారుణమైన ఓటమి చవిచూసినా సరే, ప్రజలు పక్కన పెట్టినా సరే వాళ్ళ కడుపు మంట అనేది ఇంకా తగ్గలేదు. ఇలాంటి దారుణమైన హింసకు వాళ్ళు పాల్పడుతున్నారు, ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తుంది. శ్రీనివాసులు కుటుంబాన్ని ఈ ప్రభుత్వం టీడీపీ అండగా ఉంటుందని చెప్పి నారా లోకేష్ గారు ఇక్కడ ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్ళారు. ఆయన పార్టీలోనే రెండు వర్గాలుగా గత కొన్నాళ్ళ నుంచి వైరం ఉంది. మొన్న ఎన్నికలకు ముందు ఆ జిలానీ అనే అతను ఈ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఎప్పటి నుంచో వాళ్ళు గొడవ పడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలుగా ఉన్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవడం, దాడులు చేసుకోవడం జరుగుతూనుంది. సో మొన్న ఆ హత్య జరిగిన తర్వాత ఇది తెలుగుదేశం పార్టీయే చేయించింది, తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ వాళ్ళని హత్యలు చేస్తున్నారు, ఇక్కడ హింసా రాజకీయం జరుగుతుంది, ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాకముందే జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు, వినుకొండ పర్యటనలోకి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ దారుణ హత్యలు చేస్తోంది, హింసను ప్రేరేపిస్తోంది, వీళ్ళు వచ్చి నెల రోజులు కూడా కాలేదు అధికారంలోకి వచ్చి అప్పుడే దాడులు, హింసలు, హత్యలు చేసేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అసలు వినుకొండలో వాస్తవ పరిస్థితి ఏంటి? వినుకొండలో రెండు వర్గాలు ఎప్పటి నుంచో ఆ ఇద్దరు కూడా, జిలానీ రషీద్ ఇద్దరు కూడా వాళ్ళ మధ్య వైరం ఉంది, గొడవలు జరుగుతున్నాయి, కేసులు పెట్టుకున్నారు. ఈ జిలానీ అనే అతను మొన్న ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. అంతకుముందు ఇద్దరు వైసీపీలోనే ఒక పార్టీలో ఉన్న రెండు వర్గాలుగా వాళ్ళు గొడవలు పడుతూ ఉన్నారు. సో దాన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేయించింది, తెలుగుదేశం పార్టీ హింస చేస్తోందని చెప్పి ఆయన ఢిల్లీకి పోయి ధర్నా చేసి ముప్పై ఆరు మంది హత్యలు జరిగాయి, మూడు వందల మందికి పైగా దాడులు చేశారని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి? ఇక్కడ మనం చూస్తున్నాం ఈ రోజు జరిగినటువంటి ఘటన. మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు వాకిటి శ్రీనివాసుల్ని చాలా దారుణంగా చంపేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఢిల్లీ పోయి ధర్నా చేశారే, తన సొంత బాబాయి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఆయన ఢిల్లీ పోయి ఎందుకు ధర్నా చేయలేదండి? నిజాలు నిక్కు తేల్చాలని చెప్పి ఎందుకు చేయలేదు? ఎందుకంటే వాస్తవం ఆయనకు తెలుసు కాబట్టి, ఆయన ఎవరు చంపారో ఆయనకు తెలుసు కాబట్టి, ఎవరు చంపించారో ఆయనకు తెలుసు కాబట్టి. ఈ వాస్తవాలు ఈ విధంగా ఉంటే తెలుగుదేశం పార్టీ మీద రివర్స్లో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఆయన ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఇక్కడ ఆయన ముప్పై ఆరు మంది పేర్లు చెప్పారే, ఆ డీటెయిల్స్ ఇవ్వండి అంటే ఇవ్వట్లేదు కదా. కానీ దీని గురించి ఆయన రియాక్ట్ కావాలి జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ మూకలు, వైసీపీ రౌడీలు ఈ విధంగా దారుణంగా హత్య చేస్తే ఇప్పుడు ఏం చెప్తారు ఆయన? ఏం చెప్తారు? ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేయించారా, వైసీపీ వాళ్ళు చేశారా? దీనికి సమాధానం ఏం చెప్తారో కూడా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఇలాంటివి ఉపేక్షించే పరిస్థితి లేదు. నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో వీటిని ఎట్టి పరిస్థితుల్లో ప్రజాప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పారు. సో దీని వెనక ఎవరున్నా సరే, ఎవరు చేయించినా, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. నిన్న జోగి రమేష్ గారు వారి కుమారుడు రాజీవ్ అరెస్ట్ అయ్యారు. ఆయన కూడా టీడీపీ ఆఫీస్ మీద దాడికి సంబంధించి నోటీసులు వెళ్ళాయి. చాలామంది చెప్తున్నారు రెడ్ బుక్ అమలు అవుతుంది, రెడ్ బుక్ అమలు అవుతుందని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అదే మాట చెప్తూ ఉన్నారు. రెడ్ బుక్ అంటే ఏంటంటే, రెడ్ బుక్ అంటే ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టేసి అసలు వాళ్ళు ఎలాంటి తప్పు చేయకపోయినా కేసులు పెట్టేసి జైలుకి పంపించేస్తారా? అక్కడ తప్పు జరిగిందని చెప్పి క్లియర్ కట్గా ఉన్నాయి. అధికారులు వాళ్ళు సోదాలు చేస్తే, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్లు జరిగాయి, అక్రమంగా క్రయ విక్రయాలు జరిగాయి, మీది కాని భూమిని మీరు సొంతం చేసుకుని మీరు అమ్ముకుని సొమ్ము చేసుకున్నారని చెప్పి క్లియర్ కట్గా ఉన్నాయి. అందుకే కదా జోగి రమేష్ గారి కుమారుని అరెస్ట్ చేసింది. టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారని చెప్పి విజువల్స్లో చాలా స్పష్టంగా ఉంది. సో కాబట్టే కదా జోగి రమేష్ గారికి, అంటే ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతోంది, ఇక్కడ జగ జోగి రమేష్ గారిని కావచ్చు, వారి కుమారుణ్ణి కావచ్చు, చట్ట ప్రకారంగానే పోతుంది ప్రస్తుత ప్రభుత్వం. తగిన సాక్ష్యాలు ఆధారాలతోనే పోతుంది. ఇష్టం వచ్చినట్టుగా మీరు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు కదా, అసలు ఏ కేసులు అరెస్ట్ చేస్తున్నారో కూడా చెప్పకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి అరెస్ట్ చేస్తున్నారు తర్వాత తెలిసింది. ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఆ తర్వాత చెప్పారు చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏంటి కారణం ఏంటి, ఏ కేసులు అరెస్ట్ చేస్తున్నారు, ఏ సెక్షన్స్ పెట్టారు, ఏమి చెప్పకుండా ఆయన తెల్లవారుజామున అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అర్ధరాత్రి సమయంలో వచ్చి డోర్లు కొట్టారు, బస్సులో ఉంటాయి ఆయన. సో అలాంటి దారుణమైన పరిస్థితులు గత ప్రభుత్వంలో ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం చట్ట ప్రకారం ముందుకు పోతుంది, తగిన ఆధారాలతో ముందుకు పోతుంది. సో ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఈ దారుణ హత్యాకాండలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు, దయచేసి ఇలాంటివి మనం ఉపేక్షించుకుంటూ పోతే గనక చాలా దారుణమైన పరిస్థితులు ముందు ముందు కనిపిస్తాయి. వైసీపీ నాయకులను ఆట కట్టించాలంటే డెఫినెట్గా వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. గతంలో మాజీ మంత్రులు ఎవరైతే ఇష్టారీతిని వ్యవహరించారో వాళ్ళందరి సంగతి తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కోరుకుంటున్నారు. చూద్దాం, ఇకనైనా ఈ ప్రస్తుత ప్రభుత్వం గత పాలకుల అరాచకాలకు సంబంధించి చాలా కఠినంగా ఎలా ముందుకు పోతుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది.